ముఖ్యమంత్రి గారు కూర్చో.
Speaker sir,
ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు
స్పీకర్ సార్,
కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి ప్లీజ్. ఇస్తా. అరే ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు సభానాయకుడు మాట్లాడుతుంటే ఏవద్దంటే ఎట్లా?
స్పీకర్ సార్,
మాట్లాడండి.
ప్రజా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది, ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది. సబితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పినా, పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది. అది వాస్తవం. కానీ ఇంకొక విషయం, ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది. వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సబితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి. రెండు వేల వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో, ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తెలుగుదేశం పార్టీకి, సార్ సభను ఆర్డర్లో పెట్టండి సార్, వాళ్ళని కూర్చోబెట్టండి సార్.
మళ్ళీ కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు మీరు కూర్చోండి, కూర్చోండి.
వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు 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 మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు సార్.
జగదీశ్వర్ రెడ్డి గారు, ఇది ఏది మంచి ప్రాక్టీస్ కాదు. జగదీశ్వర్ రెడ్డి గారు పోయి కూర్చోండి.
కూర్చోమను, కూర్చోమను, కూర్చోబెట్టు అధ్యక్ష, కూర్చోబెట్టు, కూర్చోబెట్టు అధ్యక్ష, వాళ్ళని
మంచి ప్రాక్టీస్ కాదు. కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కేటీఆర్ గారు కూర్చోండి.
కూర్చోబెట్టు అధ్యక్ష,
మీరు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ మీరు కూర్చోండి. మీరు గౌరవ సభ్యులు, మీరు మాట్లాడుతూ ఇప్పుడు
కూర్చోబెట్టు అధ్యక్ష.
సభ్యులు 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 అడిగిన దానికి జవాబు అయితే ఇవ్వాలి కదా. ఇస్తా ఇస్తా, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మీరు మీరు
సార్ సార్ సభానాయకులు సభానాయకులు మాట్లాడుతూ ఉన్నప్పుడు కనీస గౌరవం అధ్యక్ష, కూర్చోవాలి, హౌస్ ఆర్డర్లో ఉండాలి.
లేదు
అనేక సందర్భాల్లో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అనుమానాలు ఉంటాయి వారికి. అవన్నీ ఈరోజు చాలామందికి తెలుసు. సభానాయకులు when is on the legs, when is on the legs
please Jagadishwar Reddy గారు please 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 మీరు కూర్చోండి.
procedure ప్రొసీజర్ పరంగా కానీ ఈరోజు సాంప్రదాయం ప్రకారం కానీ సభానాయకుడు నిలిచినప్పుడు సభను ఆర్డర్లో పెట్టాల్సిన ధర్మం అందరిపైన ఉంటుంది అధ్యక్ష.
మీరు ఏ ఏం నేర్పిస్తున్నారు సభల? సభల ఏం సాంప్రదాయాలు నేర్పిస్తున్నారు? కూర్చోండి, ఇస్తా కదా, అవకాశం ఇస్తా కదా, మాట్లాడిన తర్వాత ఇస్తా కదా, ఇస్తా కదా,
తప్పకుండా డైరెక్షన్ ఇవ్వండి హౌస్కి.
మాట్లాడినాక
వారికి అంత ఇంట్రెస్ట్ లేకుండా వెళ్ళిపోమని చెప్పండి అధ్యక్ష. ఏంది మా అధ్యక్ష ప్రతి సందర్భంలో కూడా అరే వారు ఎవరు పేరు తీయలేదు అని చెప్పారు సార్, ఎవరు పేరు తీయలేదు.
మీరు ప్రతి విషయానికి ఈ విధంగా చేస్తే నేను
ఎందుకు ఉలికి పడతా ఉన్నారు అధ్యక్ష?
మీరు కూర్చోండి. మీరు జగదీశ్వర్ రెడ్డి గారు
కాదు, ఎవరు పేరు తీయలేదు అధ్యక్ష, దీంట్లో ఎవరు పేరు తీయలేదు.
ఇస్తా కూర్చోండి.
ఈరోజు ఎవరు పేరు తీయలేదు.
మీరు మీరు కూర్చుంటే నేను ఇస్తా.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా, శాసన సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన గెలిచారు.
చేద్దాం, మాట్లాడినాక చేద్దాం. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అది ఒక స్పష్టతతో ఈరోజు అసెంబ్లీలో రికార్డులో రావాలి. వారు ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం, సభానాయకుడు నిల్చున్నప్పుడు సభా సాంప్రదాయం అధ్యక్ష, సభా సాంప్రదాయం అనేక సందర్భాల్లో చూసినాం. మేము కూడా అపోజిషన్లో ఉన్నాం, మేము సభానాయకుడు మాట్లాడుతున్నప్పుడు చెప్పినాం. ఏం మాట్లాడుతున్నారు సార్ వీళ్ళు? అనేక సందర్భాల్లో చూసినప్పుడు ఏంటది, ఏం భయపేస్తున్నారు సార్ ఇది? ఇదేం సార్, ఇదేం సార్ ఇది?
తీసేసి
అరే ఏం మాట్లాడతారు సార్?
రెండు గంటలు టైం ఇచ్చిన, టూ అవర్స్
లెజిస్లేటర్, లెజిస్లేటివ్ మంత్రిగా నాకు పూర్తి స్థాయిలో నాకున్న ప్రివిలేజ్ను కూడా వారు ప్రశ్నిస్తా ఉన్నారు అధ్యక్ష.
టూ అవర్స్
ఏం మాట్లాడుతున్నారు? నేను అపీల్ చేస్తా ఉన్నా, అపీల్ చేస్తా ఉన్నాం. సభానాయకుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు రెచ్చగొట్టే విధంగా వారి సార్, రెచ్చగొట్టే విధంగా ఈరోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష, సభానాయకుడు నిల్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు హౌస్ ఆర్డర్లో ఉండాల్సిందే, హౌస్ ఆర్డర్లో ఉండాల్సిందే అధ్యక్ష.
మీరు రెచ్చగొట్టకండి జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు పోయి కూర్చోండి. సభా మర్యాదలను కాపాడండి. మీరు పోయి కూర్చోండి, మీరు పోయి కూర్చోండి. కేటీఆర్ గారు, ఈ సభకు అమర్యాద. నేను మాట్లాడ మాట్లాడిన తర్వాత మాట్లాడుతా అంటున్నా కదా, నేను చెప్తా అంటున్నా.
కొత్త సాంప్రదాయాన్ని సృష్టిస్తే తప్పకుండా మేము కూడా రెజల్యూషన్.